హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ పట్టణంలో భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇప్పుడు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా కూడా దాదాపు కంటే పదకొండు కార్మిక సంఘాలు జాతీయ కమిటీలు ఇచ్చిన పిలుపు మేరకు ఈ పొద్దు సమ్మె చేయాలి. అయితే భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే యుద్ధ వాతావరణ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాయిదా వేసుకోవాలని చెప్పి పది కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఐఎఫ్టియు మాత్రం కూడా ఈ సమ్మెని వృధా పోకూడదు. ఎందుకంటే కార్మికులు దీన్ని సన్నాహాలు చేయడం జరిగింది భారతదేశ వ్యాప్తంగా కూడా. ఎందుకంటే ఇప్పటికే కార్మిక వర్గం మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపే మోపి ఏదైతే పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను కూడా ఈ పొద్దు లేకోకుండా చేసి ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్లు కూడా పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారు వర్గాలకు, బహుళజాతి కంపెనీలకు ఊరగం చేసే పద్ధతిలో ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా కార్మిక సంక్షేమానికి, కార్మికుల శ్రేయస్సుకు ఉపయోగపడే పరిస్థితి కూడా ఈ పొద్దు లేవనేది మొత్తం కార్మిక వర్గం ముక్తకంఠంతో చెప్పడం జరుగుతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి. అయినా కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే కార్పొరేట్ కంపెనీల మెప్పు కోసము ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే వీటిని అమలులోకి తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాల మీద కొంత ఒత్తిడి చేయడం జరిగింది. అయితే భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ పొద్దు కార్మిక వర్గం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం వల్ల కూడా తాత్కాలికంగా వాయిదాలు వేయడం అనేది జరుగుతుంది. అయితే ఎందుకంటే కదా నలభై నాలుగు కార్మిక చట్టాలు ఎంతో ఉపయోగపడుతున్నటువంటి, అంతో ఎంతో ఉపయోగపడుతున్నటువంటి చట్టాలు కూడా కార్మికులకు ఉపయోగపడుకోకుండా చేయాలనేటువంటి కుట్ర పొందడం అనేది దుర్మార్గం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పటికే ఎనిమిది గంటల పని విధానాన్ని, పన్నెండు గంటల పని విధానాన్ని కూడా అప్స అనప్శాలుగా కూడా అయిపోతూ అనేక ఫ్యాక్టరీలలో కానీ అనేక సంస్థలు కూడా కొనసాగించడం జరుగుతుంది. కార్మికులతో వెట్టి చాకరీ చేయించడం జరుగుతుంది. దాదాపు కంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇస్తేనే కార్మికుడు బతకగలుగుతారు, వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడ కనీస అవసరాలు తీసుకోగలుగుతారని చెప్పినటువంటి ప్రభుత్వం కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా ఎక్కడ కూడా యాజమాన్యం కానీ లేబర్ చట్టాలకు అనుకూలంగా లేకోకుండా పరిస్థితి కూడా వాతావరణం తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు రూపాయలు ఇచ్చేసి ఎట్టి చాకరీ చేపించుకునే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం అనేక సంస్థల్లో కూడా. కాబట్టి ఈ విధానాన్ని వ్యతిరేకంగా కూడా దేశవ్యాప్తంగా కూడా మాట్లాడడం జరుగుతుంది. అదే విధంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా మొత్తం చానేళ్ల నుంచి కూడా కార్మిక వర్గం పోరాడుతుంది. అయినా కూడా ఎక్కడే కనుక సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ దాని మీద స్పందించలేని పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అదే విధంగా ఉపాధి హామీ పథకం సంబంధించినటువంటి రోజుకు ఆరు వందల రూపాయలు వేయాలి, అదే విధంగా రెండు వందల రోజులు పనిదినాలు కల్పించాలని చెప్పడం జరుగుతుంది. అదే విధంగా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసమైనటువంటి ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి దాన్ని కూడా అమలు పరిస్థితి పరిస్థితి కూడా లేదు. అదే విధంగా స్కీమ్ వర్కర్లకు సంబంధించిన ఆశ, అంగన్వాడీ లేకపోతే మిడ్ డే మీల్ సంబంధించినటువంటి వాళ్ళకు కూడా మెరుగైన జీత జీతాలు పెంచుతామని చెప్పి ప్రకటించడం జరిగింది ఎన్నికల హామీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు. అయితే దానికి తగ్గట్టుగా ఈ పొద్దు కూడా కనీసం కూడా మాట్లాడిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అదే విధంగా ఏదైతే నూతన వ్యవసాయక చట్టాలు కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒక రకంగా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసమే ఈ విధమైనటువంటి నూతన వ్యవసాయ వ్యవసాయ చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో దాదాపు కంటే ఒకటిన్నర సంవత్సరం రైతాంగం పోరాడి ఢిల్లీ కేంద్రంగా పోరాడి ఢిల్లీ ఢిల్లీ చుట్టుపక్కల దాదాపు కంటే ఏడు వందల యాభై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుని నల్ల చట్టాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా అంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి దేశవ్యాప్తంగా కూడా దాన్ని నరేంద్ర మోడీ మెడలు వంచి దాన్ని ఉపసంహరించే పరిస్థితి కూడా చూసినాం. అయితే ఈ రోజు దొడ్డిదారిలో కూడా నూతన వ్యవసాయ చట్టాలు మళ్ళా తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. వాటి వ్యతిరేకంగా ఇప్పటికే మొత్తం దేశవ్యాప్తంగా కూడా రైతాంగం కూడా పూర్తిగా పోరాడడం జరుగు జరుగుతుంది. కాబట్టి ఈ విధానాలన్నీ వ్యతిరేకంగా మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా మొత్తం రైతాంగం కానీ లేకపోతే కార్మిక వర్గం కూడా రోడ్ల మీదకి వచ్చేసి ఖబర్దార్ నరేంద్ర మోడీ అని చెప్పి హెచ్చరిక చేసే పరిస్థితి కూడా ఈ పొద్దు రావడం జరుగుతుంది. ఎందుకంటే కార్మికులకు ఏదైతే చట్టాలు ఏదైతే లేబర్ చట్టాలు నిర్వీర్యం చేసే కూడా ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే ఈ పొద్దు మనం యూనియన్ పెట్టుకోవాలంటే కనీసం ఉన్నటువంటి ఏడు మందితో యూనియన్ పెట్టుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి అటువంటి యూనియన్ పెట్టుకునే పరిస్థితి కూడా లేకుండా యాజమాన్యాలు చెప్పు చేతుల్లో పెట్టే పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే కదా లేబర్ చట్టాలు వస్తే యాజమాన్యాలు చెప్పిన ప్రకారమే మనం యూనియన్ పెట్టుకోవాలి పరిస్థితి రావడం జరుగుతుంది. ఎందుకంటే యాజమాన్యం అంగీకరిస్తేనే యూనియన్ పెట్టుకోవాలి. అదే విధంగా ఏదైతే కన్నా సమ్మె చేయాలన్నా కూడా యాజమాన్యం అంగీకరిస్తేనే మనం సమ్మె చేయాలి. ఇప్పుడైతే పద్నాలుగు రోజులు ఉండాలి, పద్నాలుగు రోజుల ముందు నోటీస్ ఇచ్చి మొత్తం సమ్మె చేయొచ్చు. అయితే ఈ లేబర్ చట్టాలు రావడం వల్ల కూడా నలభై రోజుల ముందు సమ్మె చేసే నోటీస్ ఇచ్చిన తర్వాత యాజమాన్యం అంగీకరిస్తేనే మనం సమ్మె చేయాలి. ఒకవేళ యాజమాన్యాన్ని అంగీకరించకపోతే వ్యతిరేకంగా నిలబడి సమ్మె చేస్తే ఒక్కొక్క కార్మికుడి మీద యాభై వేల రూపాయల పెనాల్టీ, ఒక రోజు జైలు శిక్ష వేసే పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా వంద మంది వంద మంది చేసే ఫ్యాక్టరీలో ప్రభుత్వ పర్మిషన్ తీసుకొని ఆ ఫ్యాక్టరీ లేఅవుట్ కానీ లేకపోతే లాకౌట్ కానీ ప్రకటించాలి, లే ఆఫ్ కూడా ప్రకటించే అవకాశం ఉన్నది. అయితే ఇప్పుడు మూడు వందల మంది కార్మికులు పనిచేస్తేనే ఫ్యాక్టరీకి అయితేనే మాత్రమే గవర్నమెంట్ లేబర్ పర్మిషన్ తీసుకోవాలి. ఆ విధంగా అయితేనే వాటికి సంబంధించి చెల్లుబాటు అవుతుంది. కాబట్టి మూడు వందల లోపల పనిచేసే కార్మికులకు ప్రభుత్వ పర్మిషన్ లేకోకుండా కూడా అతను ఫ్యాక్టరీని మూసుకోవడం కానీ లేకపోతే కార్మికులు చెప్పకోకుండానే ఆ ఫ్యాక్టరీని బంద్ చేసుకునే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలు తీసుకురావడం వల్ల కార్మికుల్ని ఒక రకంగా నిర్వీర్యం చేసి కట్టు బానిసలుగా చేసే పరిస్థితి కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే చికాగో నగరంలో పద్దెనిమిది వందల యాభై ఆరు సంవత్సరంలో దాదాపు ఒకట నూట యాభై ఐదు సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకునే చట్టాలన్నీ ఈ పొద్దు నరేంద్ర మోడీ వచ్చిన పదకొండు సంవత్సరాల్లోనే ప్రతిరోజు కూడా కార్మిక వర్గానికి నష్టం చేసే చర్యలు చేపట్టిందే కానీ ప్రభుత్వం ఇది పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు ఊరగా చేసే ప్రభుత్వమే కానీ ఎక్కడే కానీ కార్మిక శ్రేయస్సు కానీ రైతు శ్రేయస్సు కానీ ప్రజల శ్రేయస్సు కోసం లేకపోతే మిడిల్ క్లాస్ సంక్షేమానికి పాటుపడినటువంటి ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచాలంటే మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా అందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలపాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఇప్పటికైనా నరేంద్ర మోడీ తన విధానాలు మార్చుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఐఎఫ్టియుగా తెలియపరుస్తున్నాం.
ఈరోజు గుంతకల్ పట్టణం నందు ఐఎఫ్టియు కార్యాలయం నుండి అజంతా సర్కిల్ వరకు మరి భారతదేశ దేశ సమ్మెలో భాగంగా, సార్వత్రిక సమ్మెలో భాగంగా మరి ఐఎఫ్టియు అనుబంధ ఐఎఫ్టియు మా పార్టీ తరఫున మరి భారత సమ్మెలో భాగంగా ఈరోజు గుంటకల్లో అజంతా సర్కిల్ నందు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మళ్ళీ ఇందులో భాగంగా భారతదేశం అనుసరిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో గుంతకల్ డివిజన్ కు సంబంధించి సురేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని మేము పార్టీ తరఫున నిర్వహించుకుంటున్నాం. ఇందులో భాగంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుస అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా కార్మికులందరూ కూడా ఎప్పుడైతే ఐకమత్యంతో ముందుకు వచ్చి మనకు కావలసినటువంటి కనీస రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ కేంద్ర ప్రభుత్వాల నుంచి కానీ వస్తున్నటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఎప్పుడైతే సంఘటితంగా ముందుకు వెళ్తామో అప్పుడు మనం అనుకున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీల యొక్క ఐకమత్యంతో ముందుకు పోవాలని కోరుకుంటూ, మళ్ళీ ముఖ్యంగా మళ్ళీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము కార్మికులకు ఎప్పటి నుంచో కూడా పన్నెండు గంటలు ఉన్నటువంటి ఆ పన్నెండు పన్నెండు గంటలు ఉన్నటువంటి ఆ స్థాయాన్ని మనము పోరాటాల ద్వారా సాధించుకుని ఎనిమిది గంటలకు తీసుకుని వచ్చిన సందర్భంలో మరీ కూడా పన్నెండు గంటల వరకు పని చేయించే విధానాన్ని అనుసరిస్తూ అనుసరిస్తూ ఉన్నది. మళ్ళీ దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కూడా రైతులు, రైతు కూలీలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా వ్యతిరేకంగా పోరాడి మరి ఎనిమిది గంటల ఎనిమిది గంటలకే మనం పని కల్పించుకోవాలా, ఎనిమిది గంటల వరకే పని చేసే విధంగా ఎప్పుడైతే మనము పోరాటాలు చేసి సాధించుకుంటామో ఆ విధంగా ముందుకు పోవాలని కూడా కోరుకుంటూ మరి ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈ నిరసన యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గుంతకల్ కార్యకర్తలకు, నాయకులకు మరి అందరికీ ధన్యవాదాలు, స్వాగతం తెలుపుకుంటూ మరి యొక్క ఈ కార్యక్రమం.
ఈరోజు ఐఎఫ్టియు పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మె జరుగు చేసుకుంటున్నాం. ఈ సమ్మె ఎందుకంటే ఇంతకు ముందు పన్నెండు గంటల పని దినాన్ని ఎనిమిది గంటలు సాధించడంలో ఎంతో మంది అమరులై అమరులై సాధించుకున్న పని దినాల్ని ఈ రోజు మళ్ళా తిరిగి పన్నెండు గంటల పని దినానికి తెచ్చినారు. నలభై నాలుగు లేబర్ కోడ్లు ఉంటే దాన్ని ఇరవై తొమ్మిదిని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మిగిలించి నాలుగు లేబర్ కోడ్లను తెచ్చినారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు అంటే మనం ఏదన్నా ఫ్యాక్టరీలో కానీ ఒక సంస్థలో ఏ సంస్థలో అయినా కానీ ఒక ఇంతకు ముందు అయితే పది మంది ఉంటే దాంట్లో మనం యూనియన్ పెట్టుకుని ఏదన్నా మాట్లాడుకోవడానికి వాళ్ళ మేనేజ్మెంట్తో అడగడానికి చేయడానికి కానీ వీలుగా ఉండేది. ఆ మాదిరి తెచ్చుకున్నాం మనం ఇంతకుముందు పన్నెండు గంటల పని దినాన్ని. ఆ దాంతో పాటు ఇట్లా ఈ పది మంది ఉంటే పది మందికి ఒక యూనియన్ మాదిరి పెట్టుకుని దాన్ని ఏదన్నా మాట్లాడుకొని చర్చించుకోవడానికి మేనేజ్మెంట్ మనం చర్చించుకొని ఏదన్నా సామరస్యంగా చేసుకోవడానికి తెచ్చుకున్న ఇది ఈ రోజు అదిగాని లేకోకున్నట్లు వంద మంది రెండు వందల మంది పని చేసే సంస్థల్లో కానీ ఆ మాదిరి యూనిట్ లేకోకున్నట్ల చేసి యూనియన్ లేకోకున్నట్ల ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళ ఇష్టం, వా మేనేజర్కి సరి మేనేజ్మెంట్కి సరిపోతే ఆయన్ని ఉండించుకోవడం, లేదంటే మేము లాకౌట్ అని చెప్పడం, వాళ్ళని ఇష్టానుసారంగా తీసేయడం, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేసుకోవడం, అడిగేదానికి హక్కు లేకోకున్నట్లు చేస్తున్న ఇప్పుడు మోడీ గవర్నమెంట్ చాలా దుర్మార్గంగా ఇది చేస్తూ వ్యవహరిస్తుంది. ఈ దుర్మార్గాలన్నింటినీ అరికట్టాలంటే పార్టీలన్నీ ఏకమై, పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై, కార్మికులు కర్షకులు అంతా ఏకమై ఇదైతేనే మనం కొన్ని సాధించుకునేటి, మళ్ళా ఈ పోగొట్టుకునేటి కానీ తిరిగి సాధించుకుంటాం. అట్లాగే ఈరోజు పని దినాలు నెలకి ఇరవై ఆరు వేలు వేతనం, సమాన వేతనం అని అంటున్నారు. కానీ వేతనం ఎక్కడ ఇరవై ఆరు వేలు ఎక్కడ వేయలేదు, పదివేలు పన్నెండు వేలు ఇస్తే కాంట్రాక్ట్ లేబర్ల కింద ఇది చేసుకుంటున్నారు. మిగతా డబ్బులన్నీ కాంట్రాక్టర్లు తింటున్నారా వీళ్ళు తింటున్నారా అనేది అది వాళ్ళకే తెలియాలా. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలా. అట్లాగే అవుట్సోర్సింగ్ వర్కర్లని పర్మనెంట్ చేయాలా.